దా తీద్దురా.
తీ, పట్ట దీపు.
ఇది సురేంద్ర స్టాక్ మేడం ఇది.
అది తీ.
ఎవరిదే?
సురేంద్ర నాయక్.
ఏ ఊరు?
తీయి.
పులికెళ్ళ. వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు.
ఇక్కడ వాళ్ళు దాచిపెట్టుకోండి తోటలో.
వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు మొన్న రయ్య.
ఏమిటికి?
ఏమి పెట్టేసిపోయారు
తీ, మొత్తం తీ, ఎంత ఉందో.
తీ మొత్తం తీ.
ఆ వీడియో నాకు షేర్ చెయ్యి.
బాబు. బాబు అయితే పెట్టేసిపోయినాడు.
ఎన్ని ఉన్నాయి?
యా బాబు?
ఇవేనా?
అవే మేడం.
బీరు ట్యాక్స్ తీస్తా.
మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి?
ఈడ పెట్టేసిపోయి మొన్న కాయలు పెరుగుతాంటే ఆ బదినకి ఏడా ఉన్నాయి.
సార్ నమస్తే సార్. కేకు ఇక్కడ ఒక 4 బాక్సులు దొరికినాయి సార్ తోటలో, దానిమ్మ తోటలో. వెంకటరెడ్డి తోట ఓనరు
మీరు సప్లై ఇస్తారంటున్నారే.
లేదు సార్.
పెట్టింది కట్టా సురేంద్ర వాళ్ళ
దాన్ని చెప్పినారు వాళ్ళు, వచ్చినాడు ఆ మనిషి కూడా వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చినారు.
ఏమో చెప్పు కావాలంటే. సర్లే చెప్పండి, ఏముంది.
వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నారు సార్.
మాకైపో ఫ్రెండ్ అంతే.
ఎవరు?
సురేంద్ర నాయుడు.
యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల.
ఎత్తుకొచ్చానా సార్ మీరు కూడా?
కట్టా సురేంద్ర నాయుడు. ఆహా. మీకు ఫ్రెండా?
ఆడు
సరే సార్. ఉన్నారు ప్రజెంట్ ఉన్నారు.
మొన్న బాబాయ్తో పెట్టేసిపోయా.
ఏ బాబు?
అదే అయిపోయారు.
అదే సార్, నిన్న కాక మొన్న రాత్రి అంట సార్ పట్టుకునే రోజు.
వాళ్ళ మనిషి బార్లో పనిచేసేది. మేము అట్లేం చేయలేదు సార్, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్ అంట సార్ ఆయన.
మీరు ఎవరైనా చెప్పండి, దానికి ఏముంది.
సార్ ఫోటోలు పెడతా సార్ తమరికి. ఒక బాక్స్లో అయితే సగం ఉంది సార్ కేరళ మాల్ట్. బీర్లు 3 ఉన్నాయి సార్, 3 బాక్సులు కింగ్ ఫిషర్ స్ట్రాంగ్. బీర్లు కూడా మనవి కాదు సార్, ఇది లేబుల్ రావట్లేదు ఫోటో తీస్తుంటే.